తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ఒక్క వర్గమని కాకుండా అన్ని వర్గాల ప్రజలకు దూరమైనటువంటి ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారికి గుణపాఠం చెప్పేటువంటి మరో నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గం కాబట్టి అందరికందరం కలిసికట్టుగా పట్టుబట్టి జట్టుకట్టి గెలిపించాలన్నటువంటి బలమైన అభిప్రాయం కనపడతా ఉంది. నేను ఒక పది పదిహేను రోజులుగా Munugode నియోజకవర్గంలో ఉన్న నాయకులతో కానీ, అక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులతో కానీ, సంఘాల నాయకులతో మాట్లాడుతున్నప్పుడు అన్న మీదికంతా కేసీఆర్కు ఓటేస్తామని కొంతమంది చెప్తా ఉన్నారు.
Leave it, continue. Leave it.
కేసీఆర్కు ఓటు వేయకపోతే నీ పెన్షన్ బంద్ అవుతుంది, దళిత బంధువు రాదు, డబుల్ బెడ్రూమ్ రాదు, రైతు బంధువు రాదు అనేటువంటి భయపెడుతున్నారన్న. అందుకని మీద మాత్రం ఎవరైనా అడిగితే వాళ్ళు ఎవరో మాకు తెలియదు కాబట్టి, వాళ్ళు టీఆర్ఎస్ వల్ల ఇతర పార్టీ తెలియదు కాబట్టి కొంత ఇబ్బంది ఉన్నది. కానీ లోపల మాత్రం అందరికందరం కూడవలుకున్నట్టే కేసీఆర్ను ఓడగొట్టాలని రాజగోపాల్ని గెలిపించడం ద్వారా మాత్రమే అది సాధ్యమని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇవాళ ఇప్పుడే ఈ తారా గార్డెన్లో కూడా మునుగోడుకు సంబంధించినటువంటి వేలాది మంది ప్రజలు ఈ హైదరాబాద్ చుట్టుపక్కల, అక్కడ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో, ఎల్బీ నగర్ నియోజకవర్గంలో, మలక్పేట నియోజకవర్గంలో, ఉప్పల్ నియోజకవర్గంలో అనేక మంది అక్కడ ఉపాధి లేక ఇక్కడ బతికే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా మునుగోడులో రాజగోపాల్ని గెలిపించడానికి, కేసీఆర్కి బుద్ధి చెప్పడానికి మేమంతా సమాయత్తం అవుతున్నాం అనేటువంటి సంకేతం ఇస్తా ఉన్నారు. ఈ సర్వేలకు అందనటువంటి రిజల్ట్, సర్వేలకు అందనటువంటి రిజల్ట్ రేపు మునుగోడు రాబోతా ఉంది. మునుగోడు ఎన్నిక మాత్రమే చివరి ఎన్నిక కాదు. కేసీఆర్ కనుక ఈ అసెంబ్లీ రద్దు చేయకపోతే, కేసీఆర్ ఇదే ధోరణి కనుక కొనసాగితే మరింత మంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేసే ఆస్కారం ఉన్నది, మరిన్ని బై ఎలక్షన్స్ వచ్చే ఆస్కారం ఉన్నది. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మేము ఎట్లయితే రాజీనామాలు ఒక అస్త్రంగా వాడుకున్నామో, ఇవాళ కేసీఆర్ని గద్దెదించడానికి కూడా అనేక మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తేనే మా కాన్స్టిట్యూన్సీ బాగుపడుతున్న భావనలో ఉన్నారు. కాబట్టి మునుగోడు నియోజకవర్గంలో ఇవాళ నేను నేను తిరుగుతున్న దాన్ని బట్టి వందకు వంద శాతం గెలిచేటువంటి అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు, గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ.